హాయ్ అండి. మా ఆయన యూట్యూబ్లో కొబ్బరి చిప్పలో చాయ్ చేయడం చూసారంట. నాకు కూడా ఒకసారి ట్రై చేయు, మన యూట్యూబ్ ఛానల్కి ఫస్ట్ వీడియో షార్ట్ అవుతుంది కదా, చేయమంటే నేను కూడా ట్రై చేశాను. ఇది కొబ్బరి చిప్పలో పాలేసి టీ పొడి, చక్కెర, అల్లం ఇవన్నీ వేసిన బాగానే వస్తుంది అనుకున్నాను. చిప్ప మాడిపోతుంది కింద నుంచి, భయం వేసింది. కిందన బ్రేక్ అయిపోయి పాలు పొంగిపోవడం, మాడిపోవడం అవన్నీ అయినాయి. కాకపోతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కదా, చూడాలి అని చూసా. గ్లాస్లో పోసేసి మా ఆయనకి ఇచ్చాను, చాయ్ ఎలా ఉంటుందని టేస్ట్ చేయమని. ఎక్స్ప్రెషన్స్ చూడాలి ఎలా పెడతారన్నది. <laughs> బాగుందన్నారు.